మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో నెల్లూరు నగరపాలక సంస్థను మరింత అభివృద్ధిలో తీసుకుపోతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ సోదరుడు కర్తం ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకి అధ్యక్షత వహించిన ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు మా అన్నగారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ రాకపోయినా పొంగూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి కార్పొరేటర్లకి, కోఆప్షన్ సభ్యులకి, అధికారులకి అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులైనటువంటి పొట్లూరు స్రవంతి మేయర్ గారు రాజీనామా చేశారు కాబట్టి ప్రభుత్వం దాన్ని ఆమోదించారు. దాన్ని మనమందరం కౌన్సిల్ కూడా దాన్ని బలపరుస్తూ ఈరోజు ఈ సమావేశం జరిగింది. కాబట్టి ఆ యొక్క రాజీనామాని కూడా మనం ఆమోదించేదానికి ఇక్కడ సమావేశం అందరం కూడా ఆమోదిస్తున్నాం. అలాగే పెద్దలు గౌరవనీయులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, అలాగే పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి రూప్ కుమార్ కానీ, మేయర్ గారు, వీళ్ళందరి సహకారంతో మన కార్పొరేట్ సమస్యలు కానీ ప్రజల సమస్యలు అన్ని కూడా త్వరలో పరిష్కారం అవుతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
గారు.
సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ గారికి మరియు నూతనంగా మేయర్గా డిప్యూటీ మేయర్ రూప కుమార్ గారు అభినందనలు తెలియజేస్తూ మిగతా సహచర కార్పొరేటర్ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం ఉండేది ఇంకా పదకొండేళ్ళు టైం ఉంది. ఈ పదకొండేళ్లలో మనకు జరిగిన నష్టాన్ని, పెండింగ్ పడిన వర్కుల్ని అన్నింటినీ మేయర్ గారు పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ మేయర్ గారి సహకారంతో కార్పొరేషన్ అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను.
విజయభాస్కర్ రెడ్డి.
ఈనాడు ప్రత్యేకంగా ఈ సమావేశంలో కొన్ని లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కలు సరిచేయడానికి వచ్చిన ప్రత్యేక అతిథి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. మేయర్ స్థానంలో కూర్చున్న ఇన్ఛార్జి మేయర్, డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా మిగతా డిప్యూటీ మేయర్లకి, సహచర కార్పొరేటర్లకి, అధికారులకి, మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గతంలో ఉన్న మేయరు పొట్లూరు స్రవంతి గారు ఈరోజు అవిశ్వాస తీర్మానం ఎదుర్కోవాల్సిన ముందుగానే రాజీనామా చేసి కలెక్టర్కి అందజేశారు. ఆ రాజీనామా ఆ రాజీనామాను కలెక్టర్ ఆమోదించాడు. అందువల్ల కార్పొరేటర్స్ అందరూ కూడా మేమందరం దాన్ని ప్రతిపాదిస్తూ దాన్ని యాక్సెప్ట్ చేస్తూ మా తీర్మానం మా తీర్మానం చేస్తున్నాము. అందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసిన deputy mayor, incharge mayor Roop Kumar Yadav గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. Thank you.
Bobbala Srinivas Yadav గారిని మాట్లాడవలసిందిగా
వెళ్ళిపోతారు ప్రెస్ వాళ్ళు అటు ఇటు.
అత్య అత్యవసర సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, సహచర కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, కమిషనర్ గారికి మరియు మున్సిపల్ సిబ్బందికి అందరికీ, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఈ అత్యవసర సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడానికి కారణమైన మేయర్ స్రవంతి గారి రాజీనామా, తను చేసిన రాజీనామాని ప్రభుత్వం కూడా ఆమోదించింది. ప్రభుత్వం ఆమోదించిన కౌన్సిల్లో ఆ తీర్మానం చేయాలి కాబట్టి ఆ రాజీనామాని ఆమోదించవలసిందిగా ఈ కౌన్సిల్కి నా తరపున తీర్మానం చేస్తున్నాను.
చాట్ల నరసింహారావు గారు, కోఆప్షన్ సభ్యులు పెద్దలు చాట్ల నరసింహారావు గారు.
గౌరవనీయులు అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య అతిథిగా మనకి రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీరెడ్డి గారు వచ్చినారు. అంతేకాకుండా పొంగూరు నారాయణ గారు ఆయన ఆశీస్సులతో మన సమావేశం ఏర్పాటు. మనందరికీ తెలుసు, రూప్ కుమార్ యాదవ్ గారు చాలా కాలం నుంచి ఈ యొక్క తపనతో ఉన్నారు. మరి అలాంటి తపన తీర్చుకునేదానికి ఈరోజు అవకాశం వచ్చింది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓబిలి రవిచంద్ర గారు,
అత్యవసర సమావేశానికి చేసినటువంటి గౌరవ గౌరవ ఎమ్మెల్యే సార్ శ్రీధర్ రెడ్డి సార్ గారికి మరియు ఈ అత్యవసర సమావేశానికి ఇన్ఛార్జ్ మేయర్గా
చెప్పమ్మా,
ఉన్నటువంటి
చెప్పమ్మా,
గౌరవ రూపన్న గారికి మరియు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, సహచర కార్పొరేటర్లందరికీ, సారీ డిప్యూటీ మేయర్ గారికి, సహచర కార్పొరేటర్లందరికీ, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, అధికారులకి అందరికీ నా నమస్కారం.
చెప్పు. కౌన్సిల్లో ఉన్నా స్టాఫ్ ఎవరు
ముందుగా
దివ్య దగ్గర ఉండదు, అందులో ఉండి ఉండదు. నువ్వేం రికార్డు కాలేదా?
గౌరవ నెల్లూరు నగర ఎమ్మెల్యే గారైన నారాయణ సార్ గారు మరియు రూరల్ ఎమ్మెల్యే గారైన శ్రీధర్ రెడ్డి సార్ గారి సహకారంతో ఈరోజు మన ఇన్ఛార్జ్ మేయర్ గారు ఎన్నికైనటువంటి రూపన్న గారి అందరి సహకారంతో ఈ నగరపాలక సంస్థలోని ఎటువంటి అభివృద్ధికైనా ముందుండి ఈ నగరాన్ని ఇంకా అభివృద్ధిలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అవి తెచ్చుకోవాలమ్మా. అది దివ్య దగ్గర ఉందా చూడు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఈ ప్రత్యేక అత్యవసర సర్వసభ్య సమావేశానికి చేసినటువంటి శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే కోఆప్షన్ సభ్యులకు, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే ఇతర కార్పొరేటర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం మనం ఈరోజు జరుపుకోవడానికి గల కారణం మేయర్ స్రవంతి గారి రాజీనామా. ముందుగా ఆ రాజీనామాని దానికి ఆమోదానికి మద్దతు పలుకుతూ, అలాగే ఈరోజు ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యత తీసుకున్న రూప్ కుమార్ యాదవ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు మున్సిపాలిటీలో మీ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఇక్కడుండే నూతనంగా ఎన్నికైన కార్పొరేటర్ అనేక మందికి ఉపయోగపడుతుందని చెప్పి మనసారా కోరుకుంటూ, అలాగే రాబోయే పదకొండు నెలలు కాలం మాకుందన్న, అలాగే ఈ పదకొండు నెలల్లో అధ్యక్ష కనీసం ఒక పది సమావేశాలైనా మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే గతంలో నాలుగు సంవత్సరాల్లో మనం జరుపుకుంది లెక్కేసుకుంటే ఒక ఏడో ఎనిమిదో జరుపుకున్నాము. అలా కాకుండా ప్రజలకి అనేక సమస్యలు ఈరోజు ఉన్నాయి కాబట్టి మనం ఈ సమావేశంలో పది సమావేశాలన్నా జరుపుకొని ఏదైతే సమస్యలు మీ అధ్యక్షతన తీర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
గౌతమ్ అరుణ గారు,
ఈ అత్యవసర సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారికి, ఇదే విధంగా నా తోటి కార్పొరేటర్లకు, అధికారులకు మరియు పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక అనుభవం ఉన్న మంచి వ్యక్తి ఈరోజు మేయర్ కుర్చీలో కూర్చోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన డివిజన్లన్నీ, డివిజన్లో ఉన్న ప్రజలకు కూడా మరి ఆ మేయర్ గారి ద్వారా మంచి జరుగుద్దని కూడా నమ్ముతూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సోదరుడు పొట్లూరు రామకృష్ణ గారు.
అందరికీ నమస్కారం. గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఈరోజు ఇన్ఛార్జి మేయర్గా ఈ సభను ఏర్పాటు చేసినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారికి, గౌరవ కార్పొరేటర్లకి, ఎక్స్ సభ్యులకి, అందరికీ, మీడియా సభ్యులకి, కమిషనర్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ మన కార్పొరేటర్లు చెప్పినట్టు దాదాపు నాలుగు సంవత్సరాల కాలంలో ఎటువంటి సమావేశాలు దాదాపు ఆరు నెలలు ఏడు నెలలకి ఒక సమావేశం జరిగేది. ఈ సమావేశాలు ఈ రాబోయే పదకొండు నెలల్లో కూడా ఎక్కువ సమావేశాలు జరిగి ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేసేందుకు మన సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు దీనికి పరిష్కారం చూపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మధ్యపూడి గిరి గారు.
ఈనాటి సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే గౌరవ మేయరు కోటూరు స్రవంతి గారి రాజీనామా ఆమోదాన్ని బలపరుస్తూ మరి ఈనాటి ఇన్ఛార్జి మేయర్గా బాధ్యతలు తీసుకున్న రూప్ కుమార్ యాదవ్కి యాదవ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
గణేశం సుజాత గారు.
సర్వసభ్య సర్వసభ్య సమావేశం అధ్యక్షత వహి- వహిస్తున్న డిప్యూటీ మేయర్ ఇన్ఛార్జ్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఇక్కడ చేసిన విలేకరులకి, పెద్దలకి, నా పోటీ తోటి సో కార్పొరేటర్లందరికీ, సభానికి ఇచ్చేసినందుకు నమస్కారాలు సెలవు తీసుకుంటున్నాను.
ఎవరైనా కార్పొరేటర్లు మాట్లాడదలుచుకుంటే చేయొద్దండి. మహేష్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అత్యవసర సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ప్రియతమ నాయకులు, మా దైవం శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు ముఖ్య స్వాగతం పలుకుతూ, మరియు తన సుదీర్ఘ అనుభవంతో మూడు సార్లు కార్పొరేటర్గా ఎన్నిక కాబడి కౌన్సిల్లోనే సీనియర్ నాయకులుగా ఉన్న శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారికి ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యతలు ఇస్తున్న తరుణంలో మాజీ మేయర్ గారు రాజీనామా చేసిన సందర్భాన రూప్ కుమార్ గారికి మద్దతు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ఎక్కువగా అత్యవసర సమావేశాలు పెట్టుకోవడానికి దోహదపడాలని, అదేవిధంగా మా డివిజన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్, వాటిని కూడా మా ఎమ్మెల్యే గారి ద్వారా మీ దృష్టికి తీసుకొస్తాం. వాటిని కూడా పరిష్కరించడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవ మేయర్ పొట్లూరు స్రవంతి గారి రాజీనామాని సభ్యులందరూ కూడా ముక్త కంఠంతో ఆమోదించడం అనేది. కాబట్టి ఈనాటి సమావేశాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు అందరికీ.